భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిరంతరం జరుగుతున్నటువంటి సాహిత్య వేదిక ఇది. ఈ వేదికకు ఒక ప్రత్యేకత ఉంది. సుద్దాల అశోక్ తేజ గారు ఒక పుస్తకానికి అటువంటి మౌనశ్రీ మల్లిక్ తన ఒక చిన్న, అంటే చిన్న అంటే ఇక్కడ వయసులో మాత్రమే, అటువంటి అధ్యక్షుడిగా ఉండి వారిని అట్లా ప్రోత్సహించడం అనేటువంటిది ఒక అపరూప దృశ్యం. సాహిత్యంలో ఆ విధమైనటువంటి ఆ వాతావరణాన్ని ఒకప్పుడు చూసేవాళ్ళు. ఇటీవలి కాలంలో కొంత మామూలుగా అందరూ తండ్రుల ఐశ్వర్యాన్ని వారసత్వంగా తీసుకుంటారు, కానీ సుద్దాల వారు సృజనని వారసత్వంగా అందుకొని వచ్చినారు. మనం ఇప్పుడు సమయం లేదు కాబట్టి అధ్యక్షుల వారి గురించి వీరి గురించి కొన్ని వ్యాఖ్యలు తగ్గించుకుంటున్నాను. ముఖ్య అతిథి ఈ పుస్తక ఆవిష్కర్త అందెశ్రీ గారు. నిజంగా ప్రతి ఒక్కరికి ఒక సిగ్నేచర్ సాంగ్ ఉంటుంది, ఒక జీవితకాలంలో ఒక వెంటాడే పాట ఉంటుంది. అట్లా మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నటువంటి వాడు అనేటువంటి ఆ పాటకర్త నిజంగా కవిత్వాల్లో లేకపోతే జీవితంలో మనిషికి ఉన్నటువంటి ప్రాధాన్యతని, మానవతను అందించినటువంటి లోకకవి, కవిత్వ నది. నిజంగా రవీంద్రనాథ్ ఠాగూర్ ఎంత సంతోషించాడో తెలియదు, కానీ మేమందరం కూడా రాష్ట్ర గీతకర్తగా అంత సంతోషాన్ని మేము అనుభవిస్తున్నాం. ఈ వేదిక మీద దాస్యం సేనాధిపతి గారు చాలా చిరకాల పరిచితం. ఆయన ఐక్యూఏసీ కోఆర్డినేటర్గా దాదాపుగా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా ప్రతిరోజు విధిగా, అంటే కామర్స్ అధ్యాపకులు అనుకుంటా, అయినా కానీ విధిగా జీవితంలో అధ్యయనాన్ని, సృజనని ఒక భాగంగా చేసుకున్నటువంటి వ్యక్తి. ముఖ్యంగా సమీక్ష చేయడం, సమీక్షించడం, వర్ధమాన కవుల్ని ప్రోత్సహించడం. సమీక్ష అంటే ఒక త్యాగం లాంటిది. దాని ప్లేస్లో మనమే ఒక రచన చేసుకుంటే మనకు కొంత కీర్తి అనేటువంటిది దక్కుతుంది. కానీ విమర్శ అనేటువంటిది ఒక న్యూస్ పేపర్ లాంటిది అని అనుకుంటాను. అదేవిధంగా మన బైస దేవదాస్ గురించి చాలాసార్లు చాలా వేదికలు పంచుకున్నాం. అందుకే వారు వర్ధమాన కవులకు కవిత్వ ఆసుపత్రి, ప్రసూతి పత్రి. నిజంగా ఆ నేటి నిజం ద్వారానే పెద్ద కవులుగా అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవానంద్ గారు ఒక మంచి చర్చను లేవదీశారు నగరం మీద. నిజంగానే నగరం ఒక అక్షయ పాత్ర అంతే. ఎంతమంది వచ్చినా వాళ్ళకు ఉపాధిని కలిగించి కడుపు నింపేటువంటిది.
ఇక మౌనశ్రీ మల్లిక్ సినిమాల నుంచి వచ్చాడు కాబట్టి ఇది ఈ చిత్రసీమలోకి ప్రవేశించినటువంటి వ్యక్తి కదా. చాలామందికి ఏంటంటే కొంత గ్యాప్ ఉంటుంది. అంటే ఒక 10 సంవత్సరాల పాటు అవకాశాలు లేకపోతే 10 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఒక హిట్ తోటి ఆ 10 సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. అట్లానే ఒక 3 కవితా సంపుటాలు వచ్చిన తర్వాత 10 సంవత్సరాల గ్యాప్ వచ్చిందన్న, అందుకే వెంటనే పుస్తకం ఇస్తున్నాను అన్నాడు. అట్లా 2 పుస్తకాలు, మంటల స్నానం, దాని తర్వాత ఇప్పుడు ఇది. నిజంగా అంటే వేగంగా వచ్చిన ఈ 2 పుస్తకాలు వచ్చినా కానీ దాంట్లో కవిత్వ గాఢత లేకపోతే ఆ సాంద్రత చెదిరిపోకుండా ఈ చలనకాంక్షని తీసుకొచ్చాడు. మౌనంగానే ఎదగమని ఓ కవి చెప్పాడు. కానీ మనవాడు కూడా చాలా వినయంగా మౌనంగానే ఎదుగుతున్నాడు. కానీ కవిత్వంలో మాత్రం మౌనాన్ని బద్దలు కొట్టేటువంటి కవిత్వం రాశాడు. సమాజంలో పేరుకుపోయినటువంటి నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టేటువంటి కవితలు దీంట్లో ఉన్నాయి. అంటే మామూలుగా ఈ పుస్తకాన్ని 2 విధాలుగా చూసుకోవచ్చు. దీంట్లో కవి అంతరంగంలో ఉన్నటువంటి భావుకత, ఆ సౌందర్యాత్మకత, ఆ ప్రేమావేశం, ఇవన్నీ కూడా కొన్ని కవితలుగా విస్తరించాయి. కేవలం దాని చుట్టే కాకుండా చాలా కవితలు ని కోట్ చేసేటువంటి కవితలు చాలా ఉన్నాయి దీంట్లో. అంటే కవి ఎట్లా ఈ ఒక సంవత్సరంలో, ఈ 2 సంవత్సరాలలో ఏ పరిణామాల గుండా ప్రయాణం చేసి ప్రతిస్పందించాడు, తన వైయక్తికమైనటువంటి జీవితంలో పొందినటువంటి అనుభవాలే కాకుండా సామాజిక గమనంలో ఎదురవుతున్నటువంటి అనేకమైనటువంటి భయంకరమైనటువంటి పరిణామాలకు ఒక మనిషిగా ఎట్లా చితికిపోయి ఇందులో కవిత్వం రాశాడో చాలా ఉంది. రాస్తే కొన్ని కవితలు చూస్తే చిచ్చు అనే ఒక చిన్న కవితనే ఉంది. ఆ చిన్న కవిత చాలా విస్ఫోటనాన్ని ఇముడ్చుకున్నటువంటి కవితగా చెప్పుకోవచ్చు. నువ్వు భగవద్గీతను విమర్శించాలనుకుంటే వ్యాసుడి కంటే గొప్పవాడివై ఉండాలి. నువ్వు ఖురానుని అవమానించాలనుకుంటే ప్రవక్త కంటే మేధావివై ఉండాలి. నువ్వు బైబిల్ని తప్పుపట్టాలనుకుంటే క్రీస్తు కంటే మహోన్నతుడివై ఉండాలి. మత గ్రంథాలు మనిషిని మనిషిగా తీర్చిదిద్దేందుకే వీలైతే చదవండి, అందులో జ్ఞానాన్ని పొందండి, లేకుంటే వదిలేయండి. మనుషుల మధ్య మాత్రం చిచ్చు పెట్టకండిరా భ్రష్టులారా అన్నాడు.
ఇది ఇప్పుడు కవులు ఏం మాట్లాడాలి, ఏం రాయాలి అనేటువంటి దానికి కవి దృక్పథానికి సంకేతం. ఇది చిన్న kavitha, చాలా కవితలు ఉన్నాయి. ఆయన వద్య భారతం అని రాసినాడు. ఇప్పుడు ఈ వద్య భారతం అంతా ఇప్పుడు మొత్తంగా ఏ పార్టీని, ఏ మత రాజకీయాలని, ఏ ఓట్ల బ్యాంక్ని, దేన్ని దేశభక్తిని కూడా ఏ విధంగా కార్పొరేటీకరణ వస్తువులాగా మార్చుకుంటున్నటువంటి రాజకీయాల్ని.